కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. పసి హృదయాలు, రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ. చెట్లు పరిగెడుతున్నాయి, టెలిగ్రాఫ్ స్తంభాలు పరిగెడుతున్నాయి. వెనక్కి కాలిదారి రబ్బరులా సాగుతూ మెలికలు తిరుగుతూ వెంటాడుతుంది రైలు బండిని. శూన్యాన్ని చీల్చుకుంటూ గాలితో యుద్ధం చేస్తూ హుషారుగా ఈల వేస్తూ పోతుంది రైలు. కిటికీ అంచున తల ఆంచి చూస్తూ కూర్చున్నాను. చెట్ల పరుగు చూస్తూ కూర్చున్నాను. రైలు చక్రాల లయ వింటూ కూర్చున్నాను. విసిగేసింది. సీటుకు జరపడి సంచి తెరచి పుస్తకం తీసుకునే ప్రయత్నంలో ఉన్నాను. మీ పేరేంటండి అడుగుతుంది నాలుగైదేండ్ల ఆడపిల్ల. ఇంకో చిన్న పిల్లవాడు కూడా నా జవాబు కోసమే కుతూహలంగా చూస్తున్నట్లు నిలబడ్డాడు. ఆ పిల్లలు తల్లి కిందటి స్టేషన్లో ఎక్కినట్లున్నారు. నేను సరిగ్గా గమనించలేదు. ఆ పిల్లలు చేసే అల్లరి, వేసే ప్రశ్నలు, ఆవిడ ఇస్తున్న జవాబులు నేనేమంత పట్టించుకోకపోయినా అన్నీ వినిపిస్తూనే ఉన్నాయి. పిల్లలిద్దరూ ముద్దుగా ఆరోగ్యంగా ఉన్నారు. పెద్ద పెద్ద పువ్వుల సిల్క్ గౌను వేసుకుందా అమ్మాయి. అబ్బాయి కూడా నిక్కర్లో బిగించుకున్న తెల్లటి బుష్ కోటు మీద చిన్న చుక్కల టై కట్టుకున్నాడు. ఇద్దరికీ ఖరీదైన బూట్లు, మేజోళ్ళు ఉన్నాయి. అమ్మాయి జుట్టు గిరిజాలుగా దువ్వి వదులుకుంది. అబ్బాయి గోధుమ రంగు హ్యాట్ పెట్టుకున్నాడు. పిల్లలిద్దరూ చూడ్డానికి ఎంతో ముద్దుగా ఉన్నారు. తల్లి కూడా కొంచెం ముస్తాబుతో నగలతో ఆ పిల్లల తల్లి అనుకునేలాగా ఉంది. సన్నటి అంచుతో ఎర్రటి ఎరుపు పట్టుచీర, బూటులా భ్రమింపచేస్తున్న జోళ్ళు, రిస్టు వాచి, తెలియని వాళ్ళు పోల్చలేని రెండు జడల ముడి, చాలా నాగరికంగా ఉంది. పిల్లలిద్దరూ నాకు దగ్గరగా నా సంచి దగ్గరికి చేరి నిలబడ్డారు. ఆ పిల్ల అడిగిన ప్రశ్న మనసులో మననం చేసుకుంటూ నవ్వుతూ అన్నాను, నా పేరెందుకు నీకు? కాస్త సిగ్గుపడిందా పిల్ల. ఊరికినే. నీ పేరేంటో ముందు చెప్పు. మంజులత ఉత్సాహంగా చెప్పేసింది. మంజులత చాలా బాగుంది. మంజులత ఏమిటి? మంజుల అని చెప్పు. దాని పేరు మంజులేనండి అంది నాకేసి చూస్తూ పిల్లల తల్లి. పిల్ల బిక్కమొహం వేసింది. కాదు, అలా నాకొద్దు, నా పేరు మంజులతే అంది బీకంగా. ఏడిసావ్, మోటుగా ఎందుకంత పొడుగు పేరు? ఈ రోజుల్లో ఫ్యాషన్ ఏమిటి? కసురుతున్నట్టే అంది వాళ్ళమ్మ. పాప మాట్లాడలేకపోయింది. ఆవిడ నన్నే మధ్యవర్తిగా పెట్టింది. మీరు చెప్పండి, మంజుల బాగుందా మంజులత బాగుందా అంది. నేను నవ్వాను. ఆ అమ్మాయిని చూస్తుంటే జాలేసింది. పాపకి పేరు ఇష్టమైతే అదే ఉంచుకోనివ్వండి. అవునా పాప?
అన్నాను పాప బుగ్గ తాకుతూ. ఆవిడ అదో మాదిరిగా నవ్వేసింది. పాప మొహం మళ్ళీ కలకల్లాడింది. మీ తమ్ముడి పేరేంటి? మంజులత అన్నాను పాపని చూస్తూ. నా పేరు శరత్ అండి, శరత్ కుమార్ అండి. మా అమ్మ వెంకటేశ్వరరావు అని కూడా పిలుస్తుందండి అన్నాడు అబ్బాయి గబగబా. అదేమిటి రెండు పేర్లా నీకు? ఆవిడ వెంటనే వాడు కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ ఈసారి మగపిల్లవాడవ్వాలని మొక్కుకుందిలేండి, ఆ పేరే పెట్టి పిలుస్తారు మా వాళ్ళంతా అంది. అయితే నీకే పేరు ఇష్టమోయ్ అని అడగబోయి మానేశాను. మళ్ళీ తల్లితో గొడవ ఆ పిల్లవాడికి. బాగుంది, నీ పేరు కూడా చాలా బాగుందోయ్ శరత్ కుమార్. మీ పేరేమిటో చెప్పనే లేదు ఈసారి పెద్దావిడ అంది. నేను నవ్వాను. నా పేరు మీకు నచ్చదులేండి, చాలా పాత పేరు, ఈ రోజుల ఫ్యాషన్గా లేదు. ప్రతి మాట నొక్కి నొక్కి అన్నాను. Madam please ticket. Purse తీసి టీసీకి టికెట్ చూపించి తిరిగి జాగ్రత్త చేశాను. ఆవిడ ఆవిడ పేరేమిటో నాకు తెలీదు. రైలు దిగే లోపల ఆవిడ పేరు నాకు తెలియనే లేదు కాబట్టి ఆవిడ్ని దుర్గాంబ అంటాను. పాపం ఆ పేరు ఆవిడకి నచ్చదు. సరే, దుర్గాంబ కూడా నాలాగే ఒక్క టికెటే తీసి ఇచ్చింది. అది అందుకుంటూ పిల్లలిద్దరికీ టికెట్లు ఉండాలమ్మా అన్నాడు టీసీ. అబ్బే వాళ్ళింకా చిన్నవాళ్ళండి, అబ్బాయికి మూడేళ్ళు కూడా నిండలేదు అంది. నా ప్రాణం సిగ్గుతో చితికిపోయినట్టయింది. ఆ టీసీ కూడా ఆవిడ్ని వదిలేసి నాకేసి చూశాడు విచిత్రంగా, మీ ఆడజాతి అబద్ధాలకు నువ్వే సాక్ష్యం అన్నట్టు. టీసీ ఆవిడతో మళ్ళీ అన్నాడు, లేదమ్మా ఈ పిల్లలిద్దరికీ టికెట్లు ఉండాలి. ఆవిడ దబాయించే ధోరణితో అంది, రాజమండ్రి స్టేషన్ మాస్టర్ని అడిగే ఎక్కానండి, టికెట్లు అవసరం లేదన్నారు. టీసీ ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండి, ఆయన ఏదైనా కాగితం రాసిచ్చారా అన్నాడు. లేదండి, అలా కాగితాలవి కావాలని నాకు తెలియలేదు, లేకపోతే రాజమండ్రిలోనే. అమ్మా మనం రాజమండ్రిలోనా ఎక్కింది? ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ అడిగాడు పిల్లవాడు. దుర్గాంబ కొడుకు కేసి కోపంగా చూస్తుంటే టీసీ రెండడుగులు ముందుకు వేశాడు. డబ్బు తీసి ఉంచండి, మిగిలిన టికెట్లు చూసుకొని వస్తాను. ఆవిడ రెండు నిమిషాలు అలాగే కూర్చుంది. తర్వాత హ్యాండ్ బ్యాగ్ తెరిచి నోట్లు లెక్క పెట్టుకుంది. మళ్ళీ టీసీ వచ్చి మార్వాడిలా నిలబడ్డాడు. పోనీ చంటివాణ్ణైనా విడిచిపెట్టరు అంది ఆశగా చూస్తూ. ఎంతో పరిచయం ఉన్న మనిషిలాగే చూసింది అతన్ని. టీసీ మాట్లాడలేదు. చకచకా రాసేశాడు. ఫర్రు ఫర్రున రెండు కాగితాలు చింపి ఇచ్చి నోట్లు అందుకున్నాడు.
తల్లిని హడలుగొడుతున్న ఆ పెద్ద మనిషికేసి విస్మయంగా చూశారు పిల్లలు. అతగాణ్ణి దబాయించలేకపోయినా తల్లికేసి సానుభూతిగా చూశారు. టీసీ వెళ్ళగానే అబ్బాయి తల్లి దగ్గర చేరాడు. అమ్మా, ఎవడేవాడు? పోలీసా? ఆవిడ మొహము చిట్లించుకుంటూ ఈసడింపుగా, ఎవడో దరిద్రుడు, ఉద్యోగం కాస్త ఊడేదాకా ఇలాగే దండుకు తింటాడు అంది. చేతికి బిల్లు ఇస్తే దండుకోవడం ఏమిటండి అందామనుకున్నాను. అమ్మా, మనం కొవ్వూరులో కదే ఎక్కింది. ఆవిడ కోపమంతా కొడుకు మీదికి మళ్ళింది. గంగలో ఎక్కాన్రా, వాడి ఎదుటనా నువ్వు అడిగేది? ఏం అడిగితే? వెధవ, అడ్డదిడ్డం ప్రశ్నలు వెయ్యకు. తల్లి కోపంగా చూస్తుంటే నిజంగా భయం వేసింది శరత్కి. నెమ్మదిగా అక్క దగ్గరకు చేరాడు. అక్క, వాడు పోలీసు వాడిలా చక్కగా లేడు. అవునన్నట్లు గబగబా తల ఊపింది అక్క. మనము పోలీస్ ఆట ఆడుకుందామా? నేను టికెట్లు అడుగుతానట, నువ్వు ఇచ్చేయాలి. నా దగ్గర లేదుగా. పిల్లలు కాసేపు యాచించారు తల్లిని చూస్తూ ముద్దుగా అడిగారు, అమ్మా టికెట్లు ఇయ్యవే, ఆడుకుంటాం. నవ్వొచ్చింది నాకు. వాళ్ళమ్మ కసురుకుంది. ఏడ్చినట్టే ఉంది వెధవ ఆట మీరును. టికెట్లాట బాగుంటుందమ్మా. ఛీ వెధవ బాగు. టికెట్ కలెక్టర్ ఆటేమిటి? డాక్టర్ ఆట ఆడుకోండి. ఛీ, డాక్టర్ నాకొద్దు, ఇంజెక్షన్ నొప్పి. నేను ఊరుకోలేక దుర్గాంబకేసి చూస్తూ అన్నాను, మీ అబ్బాయి మనసు మెత్తన. ఆ వాడి మాటలకేం లేండి, ఎప్పుడూ అలాగే వాగుతాడు. డాక్టర్ అంటే మొహం ముడి చేసుకుంటాడు. అబ్బాయి డాక్టర్ అవ్వాలంటే అభిరుచి ఉండాలి కదా. వాడి నెత్తి వాడికేం తెలుసు? డాక్టర్ అంటే పేరుకు పేరు, డబ్బుకి డబ్బు. పిల్లలకి అవన్నీ తెలుస్తాయా? మరి అమ్మాయినేం చదివిస్తారు? దానికేం చదువు? ఆడపిల్ల అంత చదువుతానంటే స్కూల్ ఫైనల్ చదివి మానేస్తుంది. నేను అంతే. తనకి తల్లి ఏదో కొరత చెయ్యబోతున్నట్టు మంజులత నాకేసి దీనంగా చూసింది. నేను నవ్వుతూ ఆవిడతో అన్నాను, మంజులతే డాక్టర్ అవ్వాలండి, చూడండి ఇంత మెత్తని చేతులతో పేషెంట్ని ముట్టుకుంటే ఇంకేం మందులు కావాలి? ఆవిడ కొంచెం నవ్వింది. నెమ్మదిగా పిల్లలు నా దగ్గరికి చేరారు. ఏమండి, మీ పేరు మంజులతేనా? హఠాత్తుగా అడిగింది మంజులత. అవునని అంటాను అన్నంత ఆశగా చూసింది. నా పేరు తెలుసుకోవాలని ఆ పిల్లకి ఎందుకో అంత సరదా. నాకు పేరు లేదమ్మా అన్నాను నవ్వుతూ. ఆశ్చర్యంగా చూసింది మంజులత. నిజంగా మీకు పేరు లేదండి? మిమ్మల్ని ఎలా పిలుస్తారండి? మీరు మాత్రం అత్త అని పిలవండి, బాగుందా? రైలత్త రైలత్త అని పిలిచారు పిల్లలు. సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము రామచంద్ర, ఆ పథకానికే పట్టే పదివేల వరహాలు రామచంద్ర.
పిల్లలిద్దరూ చటుక్కున అల్లరి మానేసి ఆ బిచ్చగత్తెకేసి చూస్తూ నిలబడ్డారు. దుర్గాంబ హ్యాండ్ బ్యాగ్ తెరిచింది డబ్బుల కోసం. అమ్మా నేనిస్తానే నేనిస్తానే అంటూ ఎగబడ్డారు పిల్లలు. పెద్దదాన్ని ఉండగా మీకెందుకు వెదవ పెత్తనం అంటూ దుర్గాంబ బిచ్చగత్తె చేతిలో ఎత్తి పడేసింది డబ్బు. పిల్లలు చిన్నబుచ్చుకుని ఊరుకున్నారు. నేను రెండనాలు తీసి ఇద్దరి పిల్లలకి ఇచ్చాను. వాళ్ళు సంతోషంతో ఆ డబ్బులు ఆమె చేతిలో వేశారు. మంజులత వాళ్ళమ్మ దగ్గర కూర్చొని అడిగింది, అమ్మా ఆవిడ కళ్ళెందుకు అలా మూసుకుంది? అది గుడ్డిది, కళ్ళు కనిపించవు. ఎందుకు కనిపించవు? పిల్లాడు కూడా అక్కడికి చేరాడు. అది ఏదో పాపం చేసింది. ఏం చేసిందమ్మా? ఏమో మనకెలా తెలుస్తుంది, దేవుడికి తెలుస్తుంది. దేవుడు గుళ్ళోనే కూర్చుంటాడుగా, వాడికెలా తెలుస్తుంది? తప్పు, దేవుణ్ణి వాడు అనొచ్చునా? అక్క దేవుడు గారు అనాలే. అమ్మా దేవుడి గారికి ఎలా తెలుస్తుందమ్మా? అబ్బా ఏమిట్రా మీ ప్రశ్నలు? దేవుడికి ఎవళ్ళు మంచివాళ్ళో ఎవళ్ళు చెడ్డవాళ్ళో అన్నీ తెలుస్తాయి. ఆ బిచ్చగత్తె పాట తిరగవేస్తూ మళ్ళీ వెనక్కి వచ్చింది. అమ్మా ఒకసారి పాట ఆపు అన్నాను కాస్త గట్టిగా. పాట ఆగిపోయింది. నీ కళ్ళెందుకు పోయాయి? పుట్టినప్పుడే అలా ఉన్నాయా? మధ్యలో ఏదైనా జబ్బు చేసిందా అని అడిగాను. పిల్లలిద్దరూ నా దగ్గరికి చేరారు. ఎవరమ్మా ఆ తల్లి అంత చల్లగా అడుగుతాంది? ఎన్నిసార్లు చెప్పుకుంటే అన్నిసార్లు నా కడుపు చల్లబడతాదమ్మా. బొడ్లోంచి నల్లటి గుడ్డమూట తీసి చేతిలో డబ్బులు మూటలో కట్టుకుంటూ చెప్పింది. ఏడాది జరిగిపోయినాదమ్మా. ఓ మా తల్లి షికారు తిరుగుతా కారు బండి నా మీదికి తోలేసినాది. ధర్మాస్పిటల్లో జబ్బు కుక్కలాగా నాలుగు నెలలు పడున్నాను. కళ్ళు పోయినాయి. నా బతుకు తెరువే పోయినాది. కూరగాయలు అమ్ముకునే దాన్నమ్మా. ఈ ము ఈ ముష్టి బతికేం కర్మ తల్లి అని మళ్ళీ పాట పాడుకుంటూ వెళ్ళిపోయింది. నేను దుర్గాంబకేసి చూశాను. ఆ మనిషి చేసిన పాపం ఏమిటో ఇప్పుడు చెప్పు అన్నట్టు. ఎన్ని అబద్ధాలు చెప్పకపోతే దాని పొట్ట నిండుతుందిలేండి అందావిడ. ఎందుకు ఆ అకారణ ద్వేషం ఆ మనిషి మీద? అమ్మా ఏమిటే అది చెప్తుంది, కారు కింద పడిపోయినానంటుంది కదా. పడిపోతే మాత్రం ఏ చేతికో కాలికో దెబ్బ తగిలి మానకూడదు, కళ్ళే పోవాలా అందావిడ. పిల్లలు తెల్లమొహాలేశారు. మంచి వాళ్ళని తీసుకెళ్ళి రైలు కిందికి తోసేస్తే చావరండి అన్నాను. దుర్గాంబ విని విననట్టు ఊరుకుంది. అమ్మా అదెప్పుడు దేవుడి గారికి కొబ్బరికాయలు కొట్టలేదా అంటున్నారు పిల్లలు తల్లితో. ఏం మీరు కొడుతూ ఉంటారా అన్నాను నేను పిల్లలతో.
కుమార్ ఉత్సాహంగా చెప్పాడు. నేను మా అక్క కూడా దేవుడి గారికి కొబ్బరికాయలిచ్చి పూజ చేస్తామండి. మా అమ్మ చేయిస్తుందిగా. ఎందుకు? పుణ్యం వస్తుందండి. పుణ్యం అంటే? పుణ్యం అంటే అని కాసేపు ఇటు అటు చూసి, అమ్మ పుణ్యం అంటే ఏమిటి అని తల్లిని అడిగారు. నేను వెంటనే కలగజేసుకొని, సరేలే పుణ్యం వస్తే అన్నాను. పెద్ద ఉద్యోగం వస్తుందండి, బోల్డెడు డబ్బు వస్తుంది, మేడ కట్టుకోవచ్చు. కొడుకు కబుర్లకి దుర్గాంబ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ కూర్చుంది. ఆ పిల్లలిద్దరిని చూస్తుంటే నాకేదో ఆవేదన కలిగింది. ఎలా చెప్తే అలా వినేంత విధేయత గల పిల్లలు, ఏది చూసినా అడిగి అడిగి తెలుసుకోవాలనే ఉత్సాహం ఉన్న పిల్లలు. కానీ ఎంతకాలం ఉంటుందా ఉత్సాహం? వాళ్ళకి అన్నీ తప్పుడు మాటలు నేర్పుతుంటే వాళ్ళు నేర్చుకునేదేముంటుంది? పసిబిడ్డల హృదయాలు సుక్షేత్రాల్లాంటివి. వాటిలో ఏ విత్తనం పడితే ఆ మొక్కే లేస్తుంది కదా. ఒసేయ్, బండి ఆగుతుంది, మళ్ళీ స్టేషన్ వస్తుంది, గమ్మున కూర్చోండి, జనం వచ్చి మీంద పడతారు, ఖాళీ లేదు పొమ్మనండి, వెళ్ళిపోతారు. అంతకుముందు స్టేషన్లో కూడా ఆవిడ అలాగే చెప్పినట్టు జ్ఞాపకం వచ్చింది. ఎందుకమ్మా పొమ్మనటం, ఖాళీ ఉందిగా, వెర్రి వెదవల్లా వాగక నోరు మూసుకొని కూర్చోండి. ఇదిగో ఆ సంచి మీ పక్కన పెట్టండి, కాళ్ళు బాగా చాపి కూర్చోండి. పిల్ల పిల్లలిద్దరూ కాళ్ళు ఎడంగా పెట్టుకొని బెంచి నిండా దురక్రమణ చేసి కూర్చున్నారు. రైలు ఆగింది. సంచి పట్టుకొని లేచాను. మీరిక్కడే దిగుతారా అంది దుర్గాంబ. అవునండి అన్నాను. పిల్లలకేసి చూశాను. తప్పు, అలా కూర్చోకూడదు అన్నట్టు నేను నవ్వుతూ ముక్కు మీద వేలేసుకుని చూపించాను. వాళ్ళు నవ్వారు. సరదాగా నాలాగే ముక్కుల మీద వేళ్ళేసుకున్నారు. ఆ మొహాలు నవ్వులతో మెరుస్తున్నాయి. వాళ్ళ ప్రసి హృదయాలు కూడా అంటి అంటని కల్మషంలోంచి కాంతిగా ప్రకాశిస్తున్నట్టే ఊహించాను. ఇంకో ఇరవై సంవత్సరాల తర్వాత ఈ పిల్లల్ని కలుసుకుంటే అప్పుడు ఎలా ఉంటారో చూడగలిగితే. వెళ్ళిపోతున్నావా రైలత్త అంటూ మంజులత బెంచి మీద నుంచి దూకింది. అవునమ్మా, మా ఊరు ఇదే, నేనిక్కడే దిగుతాను. దీనంగా చూశారు పిల్లలు. నవ్వుతూ అన్నాను, నా పేరు కూడా మంజులతే, రైలత్త కాదు. నిజంగా నా పేరు అదే. దుర్గాంబకి నచ్చని పేరు. భలే బావుంది, రైలత్త పేరు కూడా నా పేరే మంజులతే. రైలు దిగి పిల్లలు పిల్లల్ని చూస్తూ ప్లాట్ఫామ్ మీద నుంచున్నాను. అమ్మా, రైలత్త మంచిది కదే, పిల్లలు వాళ్ళమ్మని అడగటం వినిపించింది. ఆ అంతా మంచివాళ్లే, వెదవ మంచి అంటుంది దుర్గాంబ. రైలు కదిలింది. పిల్లలిద్దరూ కిటికీ దగ్గరకు చేరి చేతులు ఊపారు. వాళ్ళు చాలా దురదృష్టవంతులేమో అనిపించింది అప్పుడు. ఆ అబ్బాయి డాక్టర్ అవుతాడా? ఆ అమ్మాయి స్కూల్ ఫైనల్తో చదువు చాలిస్తుందా? వాళ్ళ పిల్లలకి కూడా మళ్ళీ వీళ్ళు ఇలాగే నేర్పుతారా?